నమస్తే. వేసవి సెలవుల్లో పిల్లలకు ఏదైనా మంచి బోధించే వీడియోలు చెయ్యండి అని కొంతమంది నన్ను మెసేజ్ల ద్వారా కోరడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు ఒక ముఖ్యమైన టాపిక్ మీద ఈ వీడియో చేస్తున్నా. ఇప్పటి పిల్లల్ని మీ ఫేవరెట్ ఎవరు అని అడిగితే సినిమా యాక్టర్ల పేర్లు చెప్తారు. సినిమా తెర మీద ఫైట్లు, డ్యాన్సులు చేసే వాళ్ళే చాలా గొప్పవాళ్ళు, వీరులు అనుకుంటారు. కానీ రియల్ హీరో తమ ఇంట్లోనే ఉన్నాడు అనే సంగతి వాళ్ళు గుర్తించరు. ఆ రియల్ హీరో ఎవరో, మీ ఇంట్లో ఉన్న రియల్ హీరో ఎవరో తెలుసా? మీ నాన్న. ఎస్, నాన్నే రియల్ హీరో. తెర మీద కనిపించే వాళ్ళు నటిస్తారు. మీ నాన్న మీకోసమే జీవిస్తాడు. తన శ్రమ, తన టైము, తన ఎనర్జీ, తన సంపాదన సర్వం మీకోసమే. ప్రతి క్షణం తన ఆరాటం అంతా మీకోసం. మీకు మంచి చదువు, మంచి భవిష్యత్తు, మీకు భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఎంతో కొంత ఆస్తి సంపాదించి పెట్టడానికి, మీకోసం కొన్ని డబ్బులు పొదుపు చేసి పెట్టడానికి నిరంతరం శ్రమిస్తాడు మీ నాన్న. మీ గురించి ఎంతగా ఆలోచిస్తాడంటే తన గురించి తాను ఆలోచించడం కూడా మర్చిపోయే పిచ్చివాడు మీ నాన్న. ఒక్కసారి మీ ఇంట్లో ఉన్న బీరువాను, కబ్బోర్డు, వార్డ్రోబ్ చూడండి. మీకు ఎన్ని డ్రెస్సులున్నాయి, మీ అమ్మకి ఎన్ని చీరలున్నాయి, మీ నాన్నకి ఎన్ని డ్రెస్సులున్నాయి చూడండి. మీ అందరికంటే మీ నాన్నకే తక్కువ బట్టలు, తక్కువ డ్రెస్సులు ఉంటాయి. అమ్మకు ఉన్న నగలు చూడండి, ఎన్నో కొన్ని నగలు ఉంటాయి, నాన్నకు అవి ఉండవు. కానీ నాన్న బాధపడడు. ఇంటికి దీపమైన ఇల్లాలు ఒంటి నిండా నగలతో కళకళలాడుతూ ఉండాలనుకుంటాడు. వీలైతే మళ్ళీ నగలు కొని పెట్టడానికి ప్రయత్నిస్తాడు. అట్లాగే మీకు కూడా ఏ లోటు చెయ్యకుండా మిమ్మల్ని చక్కగా పెంచి పోషించి పెద్ద చేయడానికి ప్రతి క్షణం ఆరాటపడతాడు. తన బాధని గుండెల్లో దాచుకుంటాడు. ఎప్పుడైనా కష్టం వస్తే, మనసుకు బాధ కలిగితే అమ్మ ఏడవడం మీరు చూసుంటారు. కానీ నాన్న ఏడవడం ఎప్పుడైనా చూశారా? లేదు. అంటే నాన్నకు బాధ లేవని కాదు, నాన్న తన బాధని మీకు తెలియనివ్వడు, గుండెలో దాచుకుంటాడు. తన సంతోషాన్ని మాత్రమే మీతో పంచుకుంటాడు. బయట తాను ఒంటరిగా ఏదో తిని డబ్బులు ఖర్చు పెట్టే కంటే ఇంటికి తీసుకొస్తే అందరం కలిసి భోంచేయచ్చు, పిల్లలు సంతోషంగా తింటారు అని మీ గురించి ఆలోచించి తన సంపాదన అంతా కూడా మీకోసమే ఖర్చు పెడతాడు.
నాన్న గుండెలో ఏముందో తెలుసుకునే పరికరం ఏదైనా ఉంటే గనక దాని ద్వారా ఆ గుండె లోతుల్లో చూస్తే ఆశ్చర్యపోతారు. బహుశా అదొక అగ్నిపర్వతంలా ఉంటుందేమో. అతడి బాధలు, కష్టాలు, ఆవేదనలు, ఆక్రోశం, బయటపడిన అవమానాలు అవన్నీ కూడా గుండెలో అదిమిపెట్టి మీతో నవ్వుతూ ఉంటాడు. అవన్నీ తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు, నాన్నకు ఇన్ని బాధలున్నాయా అని. కానీ అవేమీ తెలియకుండా కేవలం మీ ముందు సంతోషాన్ని, తన సంతోషాన్ని మాత్రమే మీతో పంచుకుంటాడు. ప్రతి క్షణం మీకోసం బతుకుతాడు. అటువంటి నాన్న మీకు ఫేవరెట్ కాదంటే అది మీ నాన్నకే కాదు, మీకు కూడా అవమానమే. ఇంకోసారి ఎవరైనా మీ ఫేవరెట్ హీరో ఎవరని అడిగితే మా నాన్న అని ధైర్యంగా చెప్పండి. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి చేరాలి, అవసరమే అని మీరు నమ్మితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. విజయోస్తు, శుభమస్తు.